ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలం, ధన బలం, లక్ష్మీ బలం. మరి వీళ్ళకి శుభ కార్యక్రమాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కొన్ని ఆస్తులు మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయినాయి, ఎన్నో రోజుల నుంచి అమ్మకం రాకోకుండా ఆగిపోయినాయి, ఎన్నో రోజుల నుంచి సికాకులో పడ్డాయి, మరి ఎన్నో రోజుల నుంచి కోర్టులో పడి సమస్యల్లో పడి వెలిచిన వాళ్ళకి కొత్త తీర్పు, కొత్త మార్పు రాబోతుంది. మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా మొండి పట్టుదల, మొండి పట్టుదల వల్ల ఇలా జీవితమే నాశనం అవుతుంది. మొండి పట్టుదల వద్దు. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కొన్ని కావాలి అంటే కొన్నిటిని వదిలేయాలి. అన్ని కావాలంటే మనకి ఏది దక్కదు. కాబట్టి ఆ మొండి పట్టుదల తగ్గించి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చిన్నవాళ్ళ మాటో పెద్దవాళ్ళ మాటో భార్య మాటో విని ముందుకు పోయినట్టుకైతే వాళ్ళ జీవితంలో మంచి యోగం అనేది రాబోతుంది. లేదు నా మాటే గెలవాలి, నేను చెప్పిందే శాసనం అని అన్నట్టుకైతే దాంట్లో ఎన్నో నష్టాలు, ఎన్నెన్నో ప్రమాదాలు, మనకి పిల్లలు కానీ, భార్య కానీ, కుటుంబంలో ఉండవలసిన వాళ్ళు కానీ వీళ్ళందరూ దూరం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. దాన్ని మీరు ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే మీరు ఎదుటి మనిషిని ప్రేమించేటప్పుడు మీరు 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 తెలుసుకోవాలి, మనం చేసేది కరెక్టా కాదా, మరి ఇది మన స్వార్థం గురించి ప్రేమిస్తున్నామా లేకపోతే మన లైఫ్ గురించి ప్రేమిస్తున్నామా అనేది ఒకటి తెలుసుకొని ముందడుగేయండి. మీరు ప్రేమించిన తర్వాత ఇది మనకు వద్దులే అనుకుంటే అది మనకి లేనిపోయిన సికాకు అనేది వస్తుంది. అది చిన్న సమస్యలే అనుకొని మనం వదిలేసుకుంటాం అనుకుంటాం, కానీ అది చిన్న సమస్య పోయి పోలీస్ స్టేషన్ దాకా పోతుంది, కోర్టు దాకా పోతుంది, రౌడీలు వస్తారు, దానివల్ల ఎన్నో ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతుంటాయి. వాళ్ళ అన్నదమ్ముల నుంచి కానీ వాళ్ళ బంధువు మిత్రుల నుంచి కానీ ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ విశేషంలో ఆలోచించి అడిగేయండి. ప్రేమ విషయంలో మీకు లేట్ అయినా లేటెస్ట్గా విజయవంతం అవుతుంది.
మరి తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా వరకు జాగ్రత్తగా చేసుకోండి. భూమి వ్యవసాయంలో కొంచెం జాగ్రత్త పడండి. ఉద్యోగంలో కూడా మీకు ఈ నెలలో 18వ తారీఖు నుంచి మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి స్టాక్ మార్కెట్లో కానీ బెట్టింగ్లో కానీ మిమ్మల్ని కొంత మోసం చేసి మిమ్మల్ని చాలా వరకు అధోగతి పాలు చేసే మార్గాలు కనబడుతున్నాయి. కొంత జాగ్రత్త పడండి. కాబట్టి మోసపోయిన తర్వాత అబ్బా మోసపోయామురా అని మీరు భయపడి తొందరపాటు మీరు తొందరగా వేరే నిర్ణయం తీసుకోవద్దండి. మోసం పోయే వాళ్ళు మనం మోసపోతుంటే మోసం చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి ఆ మోసం పోయాం కాబట్టి దీనికి మళ్ళీ ఏమిటి మార్గం అనేది మనం తెలుసుకొని ఆ రూట్లో పోతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది ఎదురవుతుంది. మరి బంధువు మిత్రులపై పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన విశేషాల్లో కొంచెం చాలా వరకు లేటుగా కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం మార్పు రాబోతుంది. మరి విదేశాల ప్రయాణాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని చెడు నిర్ణయాలు, చెడు చికాకులు, చెడు ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దైవ మార్గము మనకు కావలసిన దైవ మార్గం ఏమిటంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేదు ఏది కాదు. భగవంతుడు అన్నవాడు మనకి మనస్ఫూర్తిగా మనం అనుకుంటేనే భగవంతుడు, లేకపోతే రాయే. కాబట్టి ఏ దేవుడికైనా మరి మీరు పూజించాలనుకుంటే మీ కులదేవుణ్ణి ఫస్ట్ పూజించండి. మీ కులదేవతల్ని మీరు ఎన్నో రోజుల నుంచి మతి మరిచి ఉన్నారు కాబట్టి ఆ కులదేవతల నుంచి కూడా కొన్ని పనులు ఆగిపోతుంటాయి. కాబట్టి ఆ కులదేవతలను కూడా మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఆ దేవుళ్ళకి మీరు పూజా బలాలు చేసి కట్టడి కట్టి జయప్రదం చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేయండి, మీకు అన్ని మంచి జరుగుద్ది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.